హుస్నాబాద్ పట్టణంలోని ఎల్లమ్మ దేవాలయంలో మంగళవారం కావడం చేత దర్శనం కోసం భారీ సంఖ్యలో భక్తులు పోటెత్తారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని క్యూ లైన్ల ద్వారా అమ్మవారిని దర్శించుకునేందుకు వేచి ఉన్నారు. అమ్మవారిని దర్శించుకుని మహిళలు ఒడిబియ్యం, గాజులు వేసి మొక్కులు సమర్పించుకున్నారు.
శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవి నమః. శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయం, హుస్నాబాద్ టౌన్, సిద్దిపేట జిల్లా. శ్రీ రేణుకా ఎల్లమ్మ జాతర వైశాఖ పౌర్ణమి నుండి ప్రారంభమై జ్యేష్ఠ పౌర్ణమి వరకు నెల రోజుల పాటు ఈ జాతర జరుగుతుంది. ముఖ్యంగా ఆది మంగళ శుక్రవారాలలో అమ్మవారిని భక్తులు పెద్ద ఎత్తున దర్శిస్తారు. అమ్మవారికి ప్రతి ఒక్క మహిళ కూడా ప్రతి ఇంటి నుంచి కూడా వడిబియ్యం తీసుకొచ్చి మరి అమ్మవారికి చీరేసార పెట్టి ఒడిబియ్యం వేయడం ఇక్కడ మరి ప్రాధాన్యత, మరి తరతరాల నుంచి కూడా వస్తున్నటువంటి సంప్రదాయం. అదేవిధంగా ముఖ్యంగా బోనం మొక్కులు కూడా ఇక్కడ చెల్లించడం, తర్వాత పట్నాలు వేసుకొని పండగ వాతావరణంగా బంధుమిత్రులతో పండగలు చేసుకోవడం నడుస్తుంది ఇక్కడ. అదేవిధంగా సంతానం కోసం కూడా మరి ఉద్యోగాలు రావాలని, ఇండ్లు కట్టుకోవాలని ఈ విధంగా ముడుపులు కట్టడం కూడా ఈ దేవాలయంలో మరి ఆనవాయితీ. మరి కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం మన హుస్నాబాద్ ఎల్లమ్మగా ప్రసిద్ధిగాంచింది. ముఖ్యంగా ఈ యొక్క జాతర నుండి సుదీర్ఘ దూరాల నుంచి కూడా హైదరాబాద్ నుంచి జనగాం, హనుమకొండ, కరీంనగర్, సిద్దిపేట నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు తరలి రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క ఎల్లమ్మ అమ్మవారు కాకతీయుల కాలం కంటే ముందు నుంచే వెలిసి ఉన్నారు. తెలంగాణలోనే మొట్టమొదటి మరి ఈ యొక్క సంవత్సరం కూడా విశేషంగా జాతరకు భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ఈరోజు మంగళవారం పంచమి కావడంతో మొక్కులు చెల్లించడానికి భక్తులు పెద్ద ఎత్తున తరలి వచ్చారు. వీరి కోసం కూడా అధికారులు అదనంగా ఈరోజు అదనంగా ఒక నీళ్ళ ట్యాంక్ ఏర్పాటు చేశారు. ఇంకో నీళ్ళ ట్యాంక్ కూడా మరి ఏర్పాటుకు సిద్ధమైంది. కొత్తగా బోరు వేయడం కూడా జరిగింది. భక్తుల సహాయ సహకారాలతో చలవ పందిర్లు కానివ్వండి, మంచినీటి సౌకర్యం కల్పించడం జరిగింది. ఎప్పటికప్పుడు కూడా భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలిగించకుండా హెల్త్ క్యాంపు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.